ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ మధ్య ఎక్కడ చూసినా చాలామంది, అందులో ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, karungali mala ధరిస్తున్నారు. అందులో నేను ఒకరిని. ఇది karungali mala అంటారు ఈ దాన్ని. ఈ karungali mala చాలా ప్రత్యేకమైంది. karungali అన్న చెట్టు బెరడు నుంచి తీసి ఈ మాల తయారు చేస్తారు. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చిన ట్రెండ్ కాదు సుమా. ఇది ఎప్పటి నుంచో ఉంది ఈ karungali mala. కానీ ఈ మధ్య కాలంలో దీని గురించి అందరూ కొంచెం తెలుసుకొని ఇప్పుడు ట్రెండ్లోకి వచ్చింది. ఈ మాల చాలా ప్రత్యేకమైంది, చాలా పవర్ఫుల్. కొంతమంది ఆడవారు రుద్రాక్షలు ధరించకూడదు, కానీ దీన్ని మాత్రం ఆడవారు కూడా ధరించవచ్చు. వారు పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, వయసులో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ఎందుకు అని అనగా వాళ్ళ ప్రశాంతత కోసం. ఈ karungali mala తెచ్చుకున్న తరువాత మూడుసార్లు కొద్దిగా పసుపేసి, చిటికెడు పసుపేసి మూడుసార్లు నీళ్ళలో ముంచి తీసి అలా ఎండకు పెట్టిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి మీరు వీలుంటే తొమ్మిది రోజులు లేదా ఇరవై ఒక్క రోజు లేదా నలభై ఒక్క రోజు మీరు పూజ చేసిన తర్వాత ఈ karungali mala ధరిస్తే మహా అద్భుతం. ఇది వేస్తే ఎలాంటి నరదిష్టి, దిష్టి, దోష్ట, దడుపు ఏదీ ఉండదు. అలాగే మన పేరు మీద ఏదన్నా చెడు ప్రయోగాలు జరిగినా, ఎవరన్నా ఏదన్నా మన సాయి చూసినా ఆ దిష్టి దోష్ట మన మీద అస్సలు పడదు. అలాగే మీరు ఈ మాలతో జపాలు చేయొచ్చు, ఈ మాల ధరించను వచ్చు. ముఖ్యంగా ఆడవారు కానైతే పౌర్ణమి నాడు ధరిస్తే మంచిది. అలాగే ఆడవారు కానైతే వాళ్ళ నామ నక్షత్రం రోజు కానీ, లేదంటే సోమవారం రోజు కానీ, లేదంటే బుధవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ ధరిస్తే చాలా మంచిది. మగవారు కూడా పౌర్ణమి నాడు ధరించవచ్చు. ఆలయ ప్రాంగణంలో పూజ చేసుకొని ధరిస్తే మహా అద్భుతం. వాళ్ళ గురువు గారు ఉంటే ఆ గురువు గారిని అడిగి వాళ్ళ నక్షత్ర బలాన్ని బట్టి ఏదన్నా మంత్రం వస్తే ఈ karungali మాలతో లక్ష జపాలు చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ మాల వేసుకున్నప్పుడు కొంచెం శుచి శుభ్రత జాగ్రత్తగా ఉండాలి సుమా. ముఖ్యంగా నాన్ వెజ్ భుజించరాదు. అలాగే నైట్ టైం ఖచ్చితంగా తీసిపెట్టాలి. నైట్ టైం తీసిపెట్టే ముందు మూడుసార్లు వాటర్లో ముంచి తీసి అలా తగిలిచ్చి పొద్దున్న లేచి స్నానం చేసి పూజ చేసే ముందు ఇది వేసుకొని పూజ చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆడవారు కూడా దీన్ని ధరించవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ మాలకి ఆకర్షణ బలం ఎక్కువగా ఉంటుంది. ఈ మాల వేసుకొని వెళితే అనుకున్న పనులు అయిపోతాయి. ఎలాంటి చెడు ప్రయోగము, ఎలాంటి చెడు దృష్టి మన మీద పడదు. ఈ మాల వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇది పలానా దగ్గర కొనండి, మా దగ్గర కొనండి అని ఏమీ లేదు. మీకు నచ్చిన చోట చూసుకోండి, మీకు నచ్చింది మంచిది చూసి కొనుక్కోండి. అలాగే ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ దేంట్లోనే మీరు ఆర్డర్ పెట్టి ఇంటికి తెచ్చుకున్న తర్వాత మూడుసార్లు నీళ్ళల్లో ముంచి తీసి అలా దాన్ని పక్కన పెట్టి పొద్దున్న లేచి పూజ చేసి వీలుంటే తొమ్మిది రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు పూజ చేసిన తర్వాత, ఈ మాలకి పూజ చేసిన తర్వాత మీరు మెడలో ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటుంది. ఇది వేసుకుంటే మీరు బాగుంటారు, నేను బాగుండాలని ధరించాను తప్ప దీని మీద ఎలాంటి బిజినెస్ ఆశించి మాత్రం కాదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి భక్తులు బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను, అంతే తప్ప ఇంకేమీ లేదు. ఈ మాలలో చాలా ప్రత్యేకత ఉంది కనుక ఇది ధరించినప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ అబద్ధాలు చెప్పరాదు, కోప్పడరాదు, ప్రశాంతంగా ఉండాలి, నాన్ వెజ్ తినరాదు. కొంచెం నైట్ టైం తీసిపెట్టి మార్నింగ్ టైంలో వేసుకోవాలి. ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాలి, ఏదన్నా బయట వెళ్ళారు, హోటల్కి వెళ్ళారు, తప్పదు. ఏదైనా నాన్ వెజ్ భుజించేవాళ్ళు తినాలి అనుకున్నప్పుడు దీన్ని తీసి జోలు పెట్టుకుని తినాలి. ఇంటికి వచ్చి స్నానం చేసి దీన్ని మూడుసార్లు వాటర్లో ముంచి తీసి నైట్ టైం పక్కన పెట్టి పొద్దున్నే వేసుకోవాలి. వీలున్నంత వరకు ప్రతిరోజు దీన్ని కొంచెం, అంటే ప్రతిరోజు నీళ్ళలో ఎందుకు ముంచి తీసి బయటపెట్టి వేసుకోవాలి రుద్రాక్షలు కానీ ఇలాంటి పవర్ఫుల్ మాలనంటే, ఎవరికైనా చెమట తగిలినప్పుడు దానికి ఉండే శౌచం తగ్గుతుంది, అనగా దాని బలం. కనుక ఒకసారి నీళ్ళల్లో ముంచి తీస్తే ఆ చెమట పోతుంది, దానికి ఒక ప్రత్యేకత పవర్ ఉంటుంది. కనుక పక్క రోజు పూజ చేసి వేసుకోమని చెప్తారు తప్ప అందులో ఎలాంటిది ఇంకేమీ లేదు. కనుక ఎవరికైతే ఇంట్రెస్ట్ శ్రద్ధ ఉంటుందో, ఎవరైతే అనుకున్న పనులన్నీ ముందుకెళ్ళాలని అనుకుంటారో ఆడవారు కానీ మగవారు కానీ ఈ మాల ధరించవచ్చు, అలాగే జపాలు కూడా చేయొచ్చు. కృష్ణార్పణ.